ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం, గ్రహణాలు ఎప్పుడూ కూడా ఖగోళంలో జరిగేటటువంటి మహోన్నతమైనటువంటి ప్రక్రియ. మన యొక్క ధర్మశాస్త్రం ఏం చెబుతుంది, మంత్రశాస్త్రం ఏం చెబుతుంది, గురువులు ఏం చెబుతున్నారు? గ్రహణ కాలములో మనము ఏదైనా గురువు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉపదేశించినటువంటి మంత్రం ఏదైనా ఉంటే కేవలం ఆ మంత్రం జపం చేయడం వల్ల మిగతా సమయాలలో ఒక మంత్రం జపం చేస్తే వచ్చేటటువంటి ఫలితము కంటే గ్రహణ కాలములో జపం చేసేటటువంటి మంత్రము వల్ల 100 రెట్లు ఫలితాన్ని పొందవచ్చు అని మనకు మన గురువులు, మన యొక్క మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. అంటే ఏం చేయాలి? గ్రహణము అనేది ఎప్పుడూ కూడా ఏదో నక్షత్రంలో, ఏదో ఒక రాశిలో, ఏదో ఒక లగ్నంలో సంభవిస్తుంది. ఇది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ దీనినే కొంతమంది భూతద్దాల్లో చూపించి ఈ గ్రహణము వల్ల ఈ నక్షత్రానికి, ఈ రాశికి అరిష్టము, గండము, ప్రాణ నష్టము అనేటటువంటి భయాందోళన కలిగించేటటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకరిద్దరు, అందరూ కాదు సుమా. అందరూ కూడా ధర్మం వైపుగానే ప్రయాణం చేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను చాలామందిని. ఒక మంచి విషయాన్ని ప్రజలలో ధైర్యాన్ని, శక్తిని, ధర్మాన్ని పెంచేటటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పరమాత్మని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. గ్రహణ కాలంలో ఏం చేయాలి? ప్రతి ఒక్కరిలో ఏదో ఒక రకమైనటువంటి శక్తి తప్పకుండా ఉంటుంది. ఆ శక్తులు హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆ యొక్క శక్తిని, తక్కువ స్థాయిలో ఉండే శక్తిని ఎక్కువ స్థాయిలో పెంచుకోవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మన దురదృష్టాన్ని, మన పాపకర్మలను దగ్ధం చేసుకోవడానికి, మంత్రసిద్ధిని పొందడానికి, పరమాత్మని యొక్క దివ్యానుగ్రహాన్ని పొందడానికి, మన యొక్క అదృష్టాన్ని అతి శీఘ్రంగా అనంతంగా పొందడానికి మనము ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వారు చేసుకోవలసినటువంటి సాధన ఉంది అని మనకు మంత్రశాస్త్రము, ధర్మశాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. మనందరం కూడా ఆ గ్రహణ కాలములో మన కోసమే కాకుండా మన కుటుంబ సభ్యులందరి కోసం, ఈ లోకంలో ఉండేటటువంటి మన ఆత్మ బంధువులందరి కోసం గ్రహణ కాలం అంతా భగవత్ నామస్మరణ చేయాలి. మీకు మీ గురువులు ఏదైనా మంత్రాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపదేశించి ఉంటే ఆ మంత్రాన్ని జపం చేయండి. మీ గృహంలో ఉండేటటువంటి సమస్తమైన యంత్రాలకు, అంగుష్ట పరిమాణంలో ఉండే విగ్రహాలకు, శివలింగాలకు కూడా ఆ సమయం అంతా కూడా జలంతో, విభూతి జలంతో, హరీంద్ర జలంతో, కుంకుమ జలంతో, సింధూర జలంతో, పుష్ప జలంతో మీరు అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రహణం అయిన తర్వాత ఆ యొక్క జలాన్ని దగ్గరలో ఉండేటువంటి ఎక్కడ చెరువులో కానీ, బావిలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ నిమజ్జనం చేయండి, అభిషేకం చేయండి, మంత్రం జపం చేయండి. మాకు ఏ గురువు కూడా ఏ మంత్రం ఉపదేశించలేదు అంటే నేను ఒక మంత్రం తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు సాక్షాత్తు మీ యొక్క జీవితాన్ని పావనం చేసుకోవడానికి, జన్మ సార్థకతగా గావించుకోవడానికి నాకు ఉపయుక్తం అవుతుంది అని భావన చేసినట్లయితే ఈ మంత్రాన్ని మీరు ఈ క్షణం నుండి ఉపదేశంగా భావించి గ్రహణ కాలమే కాదు, మీ జీవిత కాలం అంతా కూడా జపం చేసి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకొని మీ కుటుంబాన్ని ఉద్ధరించుకుంటూ ఈ యొక్క లోకంలో ఉండేటటువంటి వారిని కూడా ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారని నేను మనస వాచ కర్మణ విశ్వసిస్తూ ఈ యొక్క మహామంత్రాన్ని మీకు వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క మంత్రం జపం చేసేటప్పుడు ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః అని పంచమూర్తి ధ్యానం చేయండి. ఎవరైనా చేయొచ్చు. మీ కులంతో, మీ మతంతో, మీ వర్ణంతో, మీ వర్గంతో ఏ సంబంధం లేదు. మనుషులుగా పుట్టినటువంటి వారందరం కూడా ఈ యొక్క మంత్రము, ఈ యొక్క శ్లోకము ధ్యానము చేయడానికి అర్హులమే. తదుపరి లక్ష్మీ గణపతి మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రము 3 మార్లు జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము 3 మార్లు జపం చేయండి. ఈ 2 మంత్రాలతో పాటుగా అమ్మవారి మంత్రము, ఈ మంత్రం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని కూడా వీడియో ముఖంగా మీ అందరూ కూడా దీన్ని ఒక ఉపదేశంగా భావించి మీ జన్మను పావనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క మహామంత్రాలు మనకు 10 రకాల శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి. ఇది చేస్తాను. ఈ మంత్రాన్ని మీ జీవితంలో ఈ యొక్క మంత్రాన్ని జపించి అనేక వ్యవహారాల్లో విజయాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని పొందగలరు. అమ్మవారి యొక్క మహామంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఈ గ్రహణ కాలంలో మనకు అత్యంత శక్తివంతమైనటువంటి మహోన్నతమైన ఫలితాన్ని ఇచ్చే మంత్రం మరొకటి ఉంది. ఈ మంత్రం మీకు మీరు స్పష్టంగా పలికేలా ఉంటే ఈ మంత్రం కూడా జపం చేయండి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం ధన ధాన్య స్వర్ణ ఆరోగ్య రాజయోగ కీర్తియోగ ప్రతిష్టాయోగ అధికార యోగాల కోసం చాలామంది ఆత్మబంధువుల యొక్క స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేస్తూ ఉంటారు. ఈ కాలమంతా కూడా ఈ మంత్రం కూడా జపం చేయొచ్చు. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ విధంగా గ్రహణ కాలంలో జపం చేయండి. అనంతమైన శక్తిని పొందండి. మీ జన్మను, మీ జీవితాన్ని సార్థకత చేసుకునే పయనించుకునేటటువంటి లక్ష్యంలో భాగంగా ఈ యొక్క మంత్రము అలాగే మంత్ర ఉపాసన మీకు ఉపయుక్తమవుతుంది. గ్రహణ కాలంలో మీ అందరూ కూడా జపం చేయండి.